జిల్లాలో ప్రభుత్వ అధికారులు క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ పారదర్శకంగా ప్రజలకు సేవలను అందించాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి రామచంద్ర అన్నారు. శుక్రవారం రాత్రి జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి రామచందర్ ఎన్టీపీసీలోని మిలీనియం హాల్లో జిల్లా collector Muzammil Khan, Ramagundam police commissioner M Srinivas, జాతీయ ఎస్సీ కమిషన్ సంచాలకులు సునీల్ కుమార్ బాబులతో కలిసి జిల్లా అధికారులతో రివ్యూ నిర్వహించారు. పెద్దపల్లి జిల్లాకు వచ్చిన జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులను జిల్లా కలెక్టర్ సాదరంగా స్వాగతించారు. పెద్దపల్లి జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాల వివరాలను, విద్య, వైద్యం, సంక్షేమ రంగంలో ఎస్సీ వర్గాల ప్రజలకు అందిస్తున్న సదుపాయాలను కలెక్టర్ వివరించారు. అనంతరం జిల్లా అధికారులు శాఖల వారీగా తమ ప్రగతి నివేదికను చదివి వినిపించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, ఎస్సీ సంక్షేమ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ, విద్యుత్ శాఖ, DE, SC corporation, SC ST atrocity కేసుల వివరాల ప్రగతిని అధికారులు వివరించారు. ఈ సందర్భంగా జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి రామచందర్ మాట్లాడుతూ ప్రతి ఒక్క అధికారి క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేయాలని, మన విధి నిర్వహణలో క్రమశిక్షణ చాలా కీలకమని అన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో వాస్తవికతను ప్రతిబింబించే విధంగా నివేదికలు సమర్పించాలని, అనవసరంగా తప్పుడు నివేదికలు ఇవ్వవద్దని అన్నారు. వివిధ శాఖల ద్వారా ప్రజల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే సంక్షేమ పథకాల గురించి క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రచారం చేసి పేదలు వాటిని వినియోగించుకునేలా చూడాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో సకాలంలో పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం హత్య కేసులో కుటుంబ సభ్యులకు ఉద్యోగం, 5,000 రూపాయల పెన్షన్, 3 నెలలకు కావలసిన సామగ్రి అందించవలసి ఉంటుందని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అందించిన పరిహారం వివరాలను 15 రోజుల్లోగా సమర్పించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రతి శాఖల వారీగా పథకాల అమలు కట్టుదిట్టంగా నిర్వహించాలని, అర్హులను మాత్రమే ఎంపిక చేసి వారికి లబ్ధి చేకూరేలా చూడాలని, ప్రభుత్వ నియమాలలో రూల్ రిజర్వేషన్ను కట్టుదిట్టం పాటించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో additional collector J Arunasri, DCP M Chetana, RDO Hanumanayak, జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. ఆ క్రమశిక్షణ లేకపోతే జీవితంలో ఎంత సంపాదించినా మనం వ్యర్థమే. I want discipline. First నుంచి నేను నేర్చుకున్నటువంటి విద్య డిసిప్లిన్. నాకు ఇచ్చినటువంటి సంస్థలు ఇచ్చినటువంటి విద్య ఏంటంటే క్రమశిక్షణ. డబ్బులు సంపాదిస్తాం, సంపాదించినోడు సంతోషంగా ఏమున్నట్టుగా నాకైతే అనిపించలేదు. పైసలు అనేది వాళ్ళు వస్తాయి పోతాయి, కానీ క్రమశిక్షణ అనేది జీవితానికి ఎక్స్టెన్షన్ లైఫ్ ఉంటుంది.
బాగా మనశ్శాంతిగా నిద్రపోవచ్చు, మనశ్శాంతిగా అందరితో మాట్లాడవచ్చు. కాబట్టి మీ రిపోర్ట్స్ ఇచ్చేటప్పుడు దయచేసి నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను ఫస్ట్ టైం మీకు చెప్తున్నా, రాంగ్ రిపోర్ట్ ఇవ్వద్దు. రాంగ్ రిపోర్ట్ ఇచ్చారనుకోండి, నేను మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తాను. ఆ ఇన్వెస్టిగేషన్లో తప్పని తెలిసిందనుకోండి, అది డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది.